హాయ్ అండి అందరికీ. బర్డ్స్ చూడండి అసలు ఎంత దొంగ అసలు. బర్డ్స్ అయితే ఈ టబ్ అంతా క్లీన్ చేయలేదనేసి ఒకటే అరుపులండి. అరుపులనేసి నేను వాయిస్ రికార్డ్ చేద్దామనేసి మొబైల్ తీసుకెళ్ళాను అనమాట. తీసుకెళ్ళేపటికి ఎంత సైలెంట్గా చూస్తున్నాయో చూడండి. ఏం తెలియనట్టు సైలెంట్గా గప్చిప్ సాంబార్ బుడ్డి అన్నట్టున్నాయి అనమాట. తొక్కంతా ఈ విధంగా అయితే మనం మార్నింగ్ అంతా కూడాను తీసేసుకొని తినేస్తాయి అన్నమాట. ఆ వేస్టేజ్ అంతా మనం ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేయకపోతే అంతా కూడా డస్ట్ డస్ట్గా ఉంటుంది. ఇంకా మా పిల్లలు కూడా ఆశ్చర్యపోతున్నారు అసలు, మమ్మీ నువ్వు సైలెంట్గా మనము మన పాటి మనం పని చేసుకుంటుంటే అవైతే బాగా అరుస్తూ ఉంటాయి. మనం మొబైల్ తీసుకొని దగ్గరికి వెళ్ళామంటే అవి అసలు సైలెంట్ అయిపోతాయి. అసలు ఏం తెలియనట్టు సైలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా నేనే కాదు పిల్లల చేత కూడా తీపిద్దామనేసి 1-2 సార్లు మొబైల్ అయితే వాడి దగ్గరికి తీసుకెళ్ళమనేసి అడిగానండి, వాయిస్ రికార్డ్ చేద్దామనేసి. అయితే అసలు ఎంత సైలెంట్గా ఉంటాయండి అసలు, వాయిస్ బయటికి రానివ్వమన్నమాట. సైలెంట్గా ఆడుకుంటున్నట్టుంటాయి. అసలు ఎంత తెలివో కదా వాటికి. ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ లేవగానే సాంగ్స్ అయితే పెట్టుకొని ఇంట్లో పని అయితే చేసుకుంటానండి చక్కగా, బాగా టైం పాస్ అవుతుంది కదా. మీలో ఎంతమంది ఈ విధంగా సాంగ్స్ పెట్టుకొని ఇంట్లో పని చేసుకుంటారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా హాట్స్పాట్ అయితే ఇచ్చేసి బాబు అయితే టీవీకి అయితే కనెక్ట్ చేసి నచ్చిన సాంగ్స్ అయితే పెడతాడండి. నేను ఎక్కువగా ఫోక్ సాంగ్స్ అయితే పెట్టుకుంటానన్నమాట. ఫోక్ సాంగ్స్ పెట్టేస్తే వినేదానికైతే చాలా బాగా అనిపిస్తుందండి మార్నింగ్ టైంలో అయితే. ఇంకా మా బాబు అయితే డైలీ మమ్మీ పెట్టిన సాంగ్స్ ఎన్నిసార్లు పెడుతుంటావు మార్నింగ్, ఇంకా అవే సాంగ్స్ వింటుంటావా అని అయితే అని అంటుంటారండి. ఎందుకని కొంచెం ప్లజెంట్గా అనిపిస్తుంది మార్నింగ్ లేవగానే ఆ సాంగ్స్ పెట్టేసుకొని మనం ఇంట్లో పని చేసుకున్నామంటే. ఇంకా మొత్తం అంతా ఇల్లంతా చిమ్మేసాను అనమాట. ఇంక ఇవాళ అయితే అంట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. ఇంకా అంట్లు పని దగ్గరికి అయితే వచ్చానమాట. ఇంకా అంట్లన్నీ తోమేసి టబ్ క్లీన్ చేసేయచ్చు, ఈ పని అయితే కంప్లీట్ అయిపోతుంది అనేసి. ఇంకా సాంగ్స్ అయితే ఒక పక్క పెట్టేసుకొని ఇంటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా పిల్లలైతే రైటింగ్ వర్క్ అయితే చేసుకుంటున్నారనమాట. ఇంక ఇవాళ లేవడం కొంచెం లేట్ అయిందండి. లేట్ అయ్యేపాటికి ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుందని ఇంకా నా బాధ బాధగా కాదు అసలు. మనం కరెక్ట్ టయానికి లేస్తే ఏ టెన్షన్ లేకుండా నిదానంగా చేసుకోవచ్చు. కొంచెం లేటుగా లేచామంటే ఇంకెక్కడ పనులు అక్కడే హడావిడిగా పరుగులు దోలాల్సి వస్తుందండి. అందుకోసం పనిష్మెంట్ అన్నట్టు సండే కదా కొంచెం లేటుగా అవి ప్రోగ్రామ్స్ చూసి పడుకోవడమే లేటుగా పడుకున్నామన్నమాట. ఇంక అందుకనేసి మార్నింగ్ లేవడం కొంచెం లేట్ అయింది. లేస్తే అయ్యేపాటికి నా పని ఇంకా హడావిడితో పరుగులు తీసినట్టు అయిపోయిందండి. ఇంకా అంట్లన్నీ కూడా తోమేసి ఇంకా బట్టలు అయితే నేను వేయలేదనమాట. ఇంక ఇవాళ 2 రోజులు అయితే ఇవాళ వేసేస్తున్నాను. ఇంకా పిల్లలకి స్నానాలు అవి అయిపోయిన తర్వాత ఇంకెటు పిల్లలకైతే ఇంకా 1 వీక్ దాకా యూనిఫామ్ అయితే అవసరం లేదు, సివిల్ డ్రెస్లోనే పంపించమన్నారనమాట. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది, అందుకోసం అనేసి ప్రాక్టీస్ కోసం అనేసి సివిల్ డ్రెస్లో వేసుకొని పంపించమన్నారనమాట. కంఫర్ట్గా ఫీల్ అవుతారు అవన్నీ టై షూస్ అవి ఏం లేకుండా అనేసి వాళ్ళ పిల్లలకి పేరెంట్స్కి అయితే ఇంటిమేట్ అయితే చేశారు టీచర్సు.
ఇంకా మా పిల్లలైతే టిఫను దోశ, ఇడ్లీ, బోండా అవి 3 అయితే వీక్లీ 3 రోజులు ఇవైతే కదలకుండా తినేస్తారండి. ఇంకేదైనా పప్పంగలి, పులిహోర మనము ఏమైనా దద్దోజనంలాగా అట్లా ఏమైనా చేసామంటే అస్సలు ఇంక ఫేస్‌లు అయితే మార్చేస్తారనమాట. ఇంకా మెయిన్‌లీ ఉప్మా చేసిన రోజైతే ఉంటుందండి. అసలు ఇంకేమైనా ఫేస్‌లు అయితే ఇంక ఇట్లాగా మార్చేస్తారనమాట. ఇంక ఏడుపు ఒక్కటే తక్కువ అవుతుంది వాళ్ళ ఫేస్‌లో, అట్లాగుంటాయన్నమాట. ఇంకెందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా ఇంక ఈ విధంగా దోశ, ఇడ్లీ, బోండా ప్రిపేర్ చేస్తాను. ఒక్కొక్కసారి పెరుగన్నమే పెట్టి పంపిస్తాననమాట. అస్తమానం దోశలు అవి పెట్టామంటే వేడి చేస్తుంది కదా! అసలే అందులో ఇంక ఇప్పుడు సమ్మర్ అయితే వచ్చేసింది కాబట్టి రెగ్యులర్‌గా దోశ పెట్టడం కూడా అంత మంచిదేం కాదండి. ఈవినింగ్ టైంలో పోసినా మంచిది కానీ, ఈ మార్నింగ్ టైంలో దోశ తిన్నామంటే నీళ్ళు తాగలేక అల్లాడిపోవాలి అసలు. ఇంకా మనకి ఇంకా వాటర్ తాగి తాగేసి అసలు ఇంకా ఎంత తాగామో తెలియకుండానే ఇంకా తాగాలనిపిస్తూనే ఉంటుంది కానీ దప్పికైతే తీరదు కదా అసలు. ఇంకా సండే రోజు అయితే చికెన్ అయితే చేశాననమాట. చికెన్ గ్రేవీ అయితే కొంచెం ఉంది. ఇంకా పిల్లలైతే చికెన్ గ్రేవీ ఉందంటే దోశలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. కదలకుండా ఇట్టే తినేసి వెళ్తారనమాట. 1, 2 తినే కాడ ఇంకొకటి ఎగస్ట్రానే తింటారు. అంత ఇష్టం అండి. చపాతీ చేసినప్పుడు, దోశ పోసినప్పుడు వాళ్ళకి చికెన్ అనేది ఫేవరెట్ అనమాట. ఆ రెండింటి కాంబినేషన్లో బాగా ఇష్టపడతారండి. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే వేసి ఇచ్చాననమాట. దోశలు వేసి ఇచ్చి పిల్లలకైతే పెట్టేసి తినండి నాన్న, బట్టలు అయితే ఆరబెట్టేస్తాననేసి ఇంకా బట్టలు అయితే ఆరబెట్టడానికి అయితే వచ్చాననమాట. 15 మినిట్స్ పెట్టాను ఇవాళ కూడా. చెప్పాను కదా, వైట్ బట్టలు అవి అయినా కొంచెము ఎక్కువగా మాపున్న బట్టలు అయితేనే 1 అవర్ పెడతాను. ఇంకా డైలీ యూజ్ చేసే బట్టలు అయితే 15 మినిట్సే పెట్టేస్తానండి. అక్కడికే టైం అయితే 8:30 పైన అయిపోయిందనమాట టైం అయితే. ఇంకా పిల్లల పని, పిల్లలు వాళ్ళు టిఫిన్ చేసేపటికి ఈ బట్టలు అవి ఆరబెట్టేసి తర్వాత స్కూల్కి అయితే పంపించేయచ్చు అనేసి ఇంకా బట్టలు కూడా ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఇవాళ కొంచెం ఎండ తక్కువగానే ఉందండి డైలీతో పోల్చుకుంటే. రోజు అయితే ఎండ ఎక్కువగానే కాస్తుంది ఈ మధ్య. ఇంక ఇంతలోనే చెత్త అతను కూడా వచ్చాడనమాట. విజిల్ వేసుకుంటూ చెత్త వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళకి తగులుతాయనేసి బట్టలు అయితే కొంచెం పక్కకైతే లాగానమాట. బట్టలు దాటుకొని అటు కొంచెం అయితే లోపలికి ఉన్నాయండి డస్ట్బిన్ అవి. ఇంకా వాళ్ళకి తగులుతాయి కదా అన్నట్టు బట్టలు అయితే ఆరేసినవి కొంచెం పక్కకైతే లాగేశాను. ఇంకా వాళ్ళైతే ఇంకా 2 డబ్బాలు అయితే నిండిపోయాయి అనమాట. సండే రోజు అయితే రారండి చెత్త వాళ్ళు. ఇంక వీక్లో మొత్తం కూడా మిగతా రోజులన్నీ వస్తారు కానీ ఒక సండే రోజు అయితే రారనమాట. ఇంక ఇంట్లో పనికిరాని వేస్టేజ్ డబ్బాలు అవన్నీ కూడా పాత బట్టలు అన్నీ ఉంటే ఇంకా డబ్బాలు 2 డబ్బాలు అయితే నిండిపోయాయి అనమాట. ఇంకా తను ఒక డబ్బాలో టబ్లో పోసుకెళ్ళి బకెట్ అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంక ఈ గ్యాప్లో అయితే ఈ బట్టలు కూడా నేను ఆరేస్తాను. ఇంకా బకెట్ అయితే తీసుకొని అక్కడ పెట్టేసి ఇంకో డబ్బా అయితే కడిగేద్దామనేసి బయటే పెట్టాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యేసి పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిపోయేటికి నాకైతే 10 అయిపోయింది అనమాట టైము. ఇంకా టిఫిన్ చేసేసుకొని పూజ చేసిన తర్వాత ఇంకొక పక్క పప్పుకి ఒక పక్క రైస్కి అయితే పెట్టేశాను. క్యారెట్ ఫ్రై అయితే చేశాను అనమాట. క్యారెట్ ఫ్రై ఉంది, నైట్ అయితే చేశానండి.
ఇంకా ఎట్లాగో క్యారెట్ ఫ్రై ఉంది కదా, పప్పు చేద్దాము, ఇంకా అప్పడాలు అయితే వేయిద్దాము. పిల్లలు ఫ్రై కంటే కూడా అప్పడాలు వేయించామంటే పప్పు చేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారండి. మెయిన్ మా బాబు అనమాట. పాపకి అప్పడాలతో ఫ్రైతో అసలు అవసరం లేదండి. ఇంక నేనైతే ఉప్పు మిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. పప్పు కాంబినేషన్లోకి ఉప్పు మిరపకాయలు చాలా బాగుంటాయి కదా. మీలో ఎంతమంది ఇష్టపడతారో కమెంట్ అయితే చేయండి. చాలా బాగుంటాయండి పప్పు తాలింపు వేసేటప్పుడు రెండు వేసుకొని ఈ విధంగా సైడ్న మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నామంటే పప్పులోకి ఉప్పు మిరపకాయలు వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. కొంచెం పప్పు పల్చగా చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు పప్పు తిక్కగా చేసే కంటే ఈ విధంగా పల్చగా చేస్తేనే ఇష్టపడతారండి. ఇంకా 2 డేస్ ఉన్నా పప్పు ఎక్కడికి పోదన్నట్టు మా పిల్లలు. ఇంకా మెయిన్లీ ఇంకా నెక్స్ట్ డే నేను ఏదైనా కర్రీ చేసినా బాబైనా తింటాడు కానీ పాప అయితే ఇంకా పప్పు రసము పప్పు రసము అవే ఉండాలి తనకైతే. ఇంక అందుకోసమే తన కోసమే కొంచెము పప్పుచారులాగా పలచగా అయితే పెట్టేస్తానండి. పప్పుచారుని కాస్తానమాట. 2 డేస్ వరకు అయితే ఉంటుంది. మా పాపకైతే పప్పుచారు చేసిన రోజు పండగనే చెప్పుకోవాలి. ఇంక అందుకనేసి ఈ పక్క ఒక సైడు పప్పుకైతే ఉడికిపోయిందండి. పప్పు ఎనిపేసి ఇటు సైడు పోపు అయితే పెట్టాను. ఇంకా ఒక సైడ్ అయితే అప్పడాలు వేయించేసి ఉప్పు మిరపకాయలు కూడా వేయించాను అనమాట. రెండు పనులు కూడా అయిపోతాయి. రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అన్నం అయితే అయిపోయిందనమాట. ముందే నానబెట్టేసేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసామంటే త్వరగానే అయిపోతుందండి రైస్ అయితే. మనము కడిగి పెట్టేసిన ఒక 15 నిమిషాల లోపు రైస్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. కరివేపాకు కూడా వేసేసి ఇంక ఇప్పుడు పప్పు అయితే పోపు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పలచగా ఉందంటే ఇష్టంగా తినేస్తారండి వాళ్ళు పిల్లలు. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి ఇంకా అప్పడాలు ఉప్పు మిరపకాయలండి నాకైతే చాలా ఇష్టం అనమాట. లాస్ట్ ఇయర్ ఉప్పు మిరపకాయలు ఇంట్లోనే పెట్టానండి, అవైతే అయిపోయాయి. ఇంకా లాస్ట్ టైము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఉప్పు మిరపకాయలు అమ్ముతున్నారనమాట. మనకి లైవ్లో ప్యాకింగ్ చేసిస్తారు. ఇంకా వాళ్ళ దగ్గర అయితే ఒక కాలు కిలో అయితే తెచ్చుకున్నాము. ఇంకా టిఫిన్ చేసేసి వంట అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా 12 అప్పుడు ఇంకా ఫ్రూట్స్ అయితే గ్రేప్స్ ఉన్నాయండి. ఇంకా గ్రేప్స్ అయితే పెట్టుకొని పిల్లలైతే ఈ ఫ్రూట్స్ అయితే తెచ్చి పెడితే అట్టా ఉండిపోతాయండి. అట్లాగే వాటి జోలికి వెళ్ళరనమాట. ఇంకేమైనా స్వీట్స్ బేకరీ ఐటమ్ అయితే ఫుడ్ ఐటము ఇష్టంగా తింటారు. కానీ ఫ్రూట్స్ అయితే ఏమైనా కట్ చేసి పెట్టినా కానీ వాళ్ళకి తినాలంటే అంత భారంగా ఉంటుంది. అసలు వద్దే వద్దు మాకని అంటారనమాట. ఇంకేమైనా స్వీట్స్ ఏమైనా బేకరీ అయినా బ్రెడ్ అట్లాంటివి అయితే ఇష్టంగా తింటారు. హెల్దీ ఫ్రూట్స్ అయితే ఇప్పుడు ఏదైనా పిల్లలు హెల్దీ ఫుడ్ ఏదైనా మనం పెట్టాలన్నా వాళ్ళు తినరు కదండి. ఇంక మనం ఏం చేయలేం పిల్లలకి వాళ్ళు వాళ్ళు తెలుసుకున్నంత వరకు. ఇంకా 12:30కి అంతా పిల్లలు అయితే లంచ్ టైం అయితే అయిందండి. చెప్పాను కదా లంచ్కి అయితే ఇంటికైతే వచ్చేస్తారనమాట. పాప అయితే ఇక్కడ బుగ్గన నొప్పిగా ఉంది మమ్మీ అని అయితే చెప్తుంది. ఏదో కంప్లీట్ అయితే చేస్తుంది అనమాట ఇంటికి వచ్చేపాటికి. ఇంకా పిల్లలిద్దరికి కూడాను లంచ్ అయితే పెట్టేశానండి. టుడే vlog ఇది. vlog కనుక నచ్చితే కామెంట్ చేసేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు.